అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కి స్వాగతం. నవరాత్రుల్లో మొదటి రోజు అయిన ఈ శ్రీ శుభదుర్గ వ్రత గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో తుంగభద్రా నదీ తీరంలో కేశవపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో అనేక మంది ధనవంతులు ఉండేవారు. వారిలో కేశవవర్మ ప్రముఖుడు. కేశవవర్మకు తాత తండ్రుల నుంచి ఎంతో ఆస్తి సంక్రమించింది. ఎన్నో వందల ఎకరాల పంట పొలాలు ఉండేవి. ఇల్లంతా ఎప్పుడు పనివాళ్లతో హడావుడిగా ఉండేది. కేశవవర్మ భార్య రుక్మిణి ఎంతో సౌమ్యురాలు. దంపతులిద్దరూ తాము ధనవంతులమనే అహంకారం ఏమాత్రం లేకుండా ఎన్నో దాన ధర్మాలు చేసేవారు. ఇంట్లో పనిచేసే వారిని కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు. కేశవవర్మకు ఇద్దరు కుమారులు. వీరు కూడా ఎంతో మంచి స్వభావం కలవారై తండ్రికి అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆ ఊరిలో పురాతన కాలం నుంచి చెన్నకేశవస్వామి ఆలయం ఉండేది. ఆ ఆలయ సంరక్షణ మొత్తం కేశవవర్మ కుటుంబమే చూసేది. రుక్మిణమ్మకు జగన్మాత దుర్గాదేవి అంటే ఎంతో భక్తి. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహించేది. ఊరిలోని ముత్తైదులందరినీ పిలిచి చీర రవికలిచ్చి సత్కరించేది. రుక్మిణి ఎప్పుడు చిరునవ్వుతో ఎంతో కలకలలాడుతూ కనపడేది. రోజులిలా గడుస్తుండగా ఒకనాటి రాత్రి కేశవవర్మకు విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. వెంటనే పట్టణంలోని ప్రముఖ వైద్యులకు కబురు పంపగా వారు వచ్చి మందులిచ్చారు. ఉదయానికి కొంచెం తగ్గింది. కానీ మధ్యాహ్నం తిరిగి మరలా వచ్చింది. ఇలా వారం గడిచినా నొప్పి ఏమాత్రం తగ్గలేదు. ఏమి తిన్నా నొప్పి వచ్చేది. పట్టణం నుంచి ఎంతో ప్రముఖ వైద్యుడు వచ్చి కొత్త మందు ఇచ్చాడు. దాని ప్రభావం 2 రోజులు మాత్రమే ఉంది. ఏదైనా పండు తింటే నొప్పి ఇంకా ఎక్కువ కొనసాగింది. ఇదంతా ఏదో పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలంగా జరిగి ఉంటుందని ఆ దంపతులు తలిచారు. రోజుల తరబడి ఆహారం లేకపోవటం చేత కేశవవర్మ ఎంతో నీరసపడ్డాడు. ఆరోగ్యం కోసం ఎన్నో వ్రతాలు ఆచరించింది. కానీ ఏమాత్రం ఫలితం లేకపోయింది. ఇలా 2 సంవత్సరాలు గడిచాయి. ఈ 2 సంవత్సరాలు వారు తిరగని పుణ్యక్షేత్రము లేదు. అయినా కేశవవర్మకు ఏమాత్రం ఉపశమనం లభించలేదు. కొద్దిగా తిన్నా కూడా విపరీతమైన కడుపు నొప్పి వచ్చేది. ఇలా ఉండగా ఒకనాడు పక్క ఊరిలో ఉన్న శ్రీ దుర్గాదేవి ఆలయంలో శుక్రవారం నాడు పూజ చేయమని ఎవరో చెప్పారు. ఇంతకుముందు రుక్మిణి ఎన్నోసార్లు ఆ ఆలయానికి వెళ్ళింది. కానీ కేశవవర్మ దీనివల్ల ఏ లాభం ఉంటుందని అన్నాడు. కానీ రుక్మిణికి ఊరుకోలేదు. వెళ్ళి తీరాలని అన్నది. శుక్రవారం నాడు ఉదయమే భర్తతో కలిసి బండిలో ప్రయాణమై తన కుమారులను కూడా తీసుకుని ఆ ఆలయానికి వెళ్ళింది. ఆమె అక్కడికి వెళ్ళేసరికి కొందరు స్త్రీలు అక్కడ మండపంలో కూర్చొని ఏదో వ్రత కథలు చదువుతున్నారు. రుక్మిణి అక్కడే ఆ కథలను పూర్తయ్యేదాకా ఉండి ప్రసాదంగా ఇచ్చిన అరటి పండును తీసుకుంది. ఆమె ఆ పండును కళ్ళకు అద్దుకొని సగం తాను తిని మిగిలిన సగం భర్తకు ఇచ్చింది. అప్పుడు కేశవర్మ రుక్మిణి, పండ్లు తింటే నాకు కడుపు నొప్పి ఇంకా ఎక్కువ అవుతుంది, నీకు తెలుసు కదా అని అన్నాడు. కానీ ఏదో మొండి ధైర్యం వచ్చి ఆ అరటి పండు తిన్నాడు. అంతే, ఆశ్చర్యకరంగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లయింది. ఒళ్ళంతా ఎంతో తేజోవంతంగా అనిపించింది. ఏమాత్రం కడుపు నొప్పి రాలేదు.
తన భర్తను చూసిన రుక్మిణి ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ స్త్రీల వద్దకు వెళ్ళి ఈ వ్రతం ఏమిటని అడిగింది. వారు ఇది శ్రీ శుభదుర్గా వ్రతం అని, ఎంతో మహిమాన్వితమైనదని అన్నారు. రుక్మిణి అప్పటి నుండి ప్రతి శుక్రవారం శ్రీ శుభదుర్గా వ్రతం చేయటం ప్రారంభించింది. ఈ వ్రత ఫలితంగా కేశవర్మ పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. కేశవర్మ, రుక్మిణి దంపతులిద్దరూ శ్రీ శుభదుర్గాదేవి అనుగ్రహం చేత కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు. సాక్షాత్ శ్రీ శుభదుర్గాదేవియే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తునికి అనుగ్రహించిన ఈ వ్రతం అత్యంత మహిమ కలది. ప్రతి నెల ఏ శుక్రవారం నాడైనా చేసుకొనవచ్చును. ముఖ్యంగా చైత్ర, వైశాఖ, శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, మాఘమాసంలో ఏ శుక్రవారం నాడు ఆచరించినా అత్యంత ఫలదాయకం. దశమి లేదా ఏకాదశి లేదా పౌర్ణమితో కూడిన శుక్రవారం అయితే ఎంతో శ్రేష్టం. దసరా నవరాత్రుల్లో ఏ రోజునైనా ఆచరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. నవరాత్రుల్లో ప్రతిరోజు ఆచరించిన వారికి 1000 అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుంది. ఏ ఇంట ప్రతి శుక్రవారం దంపతులు ఏ ఒక్కరైనా ఈ వ్రతం చేస్తూ ఉంటారో వారి ఇంట సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారి గృహం ఎల్లప్పుడూ ధనధాన్యాలతో సమృద్ధిగా ఉంటుంది. ఈ శుభదుర్గా వ్రతం ఈ కలియుగంలో అన్ని కష్టాల నుంచి బయటపడడానికి ఎంతో సులభ మార్గం. సర్వ సౌభాగ్యాలు కలగటానికి ఎంతో తేలిక మార్గం. వ్రత కథలు విన్నవారికి, ప్రసాదం స్వీకరించిన వారికి సకల శుభాలు జరుగుతాయి. శ్రీ శుభదుర్గాదేవి అనుగ్రహంతో జీవితం అంతా శుభప్రదంగా గడుస్తుంది. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.